అనారోగ్యంతో బాధపడుతున్న జూనియర్ ఎన్టీఆర్ అభిమాని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాడు. క్యాన్సర్తో పోరాడుతున్న తన కొడుకును ఆదుకోవాలని ఇటీవల కౌశిక్ తల్లి వేడుకుంది. దీనిపై స్పందించిన ఎన్టీఆర్ హాస్పిటల్ బిల్లు మొత్తం చెల్లించారు. దీంతో ఇవాళ కౌశిక్ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాడు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు. వెంకట్,
ఇటీవల క్యాన్సర్తో బాధపడుతున్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ అభిమాని ఎవరైతే ఉన్నారో తిరుపతిలో ఉన్నటువంటి కౌశిక్ ఆ అబ్బాయి క్యాన్సర్ బారిన పడి అతను జూనియర్ ఎన్టీఆర్ చూడాలి చూడాలి అంటున్న సమయంలో జూనియర్ ఎన్టీఆర్ అతనితో వీడియో కాల్లో మాట్లాడటం కూడా జరిగింది. అతనికి చాలా ధైర్యము, భరోసా కూడా కల్పించారు. అతనికి అయ్యేటటువంటి వైద్య ఖర్చు కూడా భరిస్తారని కూడా గతంలో చెప్పడం జరిగింది. అతను అప్పటి నుంచి కూడా ట్రీట్మెంట్ జరుగుతున్న పరిస్థితుల్లో ఇటీవల ఆ అబ్బాయి తల్లి చేసినటువంటి కొన్ని కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న పరిస్థితి ఉంది. అయితే ఆ జూనియర్ ఎన్టీఆర్ పట్టించుకోలేదంటూ వస్తున్నటువంటి వార్తలు కొట్టిపారేస్తూ ఈ రోజున జూనియర్ ఎన్టీఆర్ తనకి ఆ అబ్బాయికి సంబంధించినది అంటే సెప్టెంబర్ 20 నుంచి ఇప్పుడు డిసెంబర్ 24 తేదీ దాకా కౌశిక్ ఏదైతే ట్రీట్మెంట్ పొందాడో దానికి సంబంధించిన మొత్తం కూడా ట్రీట్మెంట్ ఖర్చులు మొత్తం కూడా హాస్పిటల్కి చెల్లించి ఈ రోజున డిశ్చార్జ్ కూడా చేయించడం జరిగింది. దాంతోపాటు ఆ అబ్బాయికి అదనంగా మళ్ళీ ఆ ట్రీట్మెంట్ ఇతర మెడిసిన్స్ కోసం కూడా డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే నిన్ననే తను కౌశిక్ తల్లి చేసినటువంటి కొన్ని కామెంట్స్తో చాలా ఇబ్బంది పడ్డటువంటి జూనియర్ ఎన్టీఆర్ ఎప్పటికప్పుడు తన అభిమాన సంఘాలతో పాటు అంటే తిరుపతికి సంబంధించి బెంగళూరు, ఇటు హైదరాబాద్ సంబంధించి అభిమాన సంఘాలు అందరితో కూడా ఎప్పుడు సంప్రదింపులు చేస్తూ ఆ అబ్బాయికి అండగా ఉన్నా కూడా ఇలా కామెంట్స్ చేయడంతో కొంత మనస్తాపం చెందినట్టుగా తెలుస్తుంది. అందుకనే ఈ రోజున మొత్తం కూడా ఆ అభిమానులందరూ కూడా తిరుపతి అభిమాన సంఘం, బెంగళూరు అభిమాన సంఘం వాళ్ళకి సంబంధించి అందరూ కూడా అక్కడ పంపించి ఆ బిల్లు మొత్తం కూడా క్లియర్ చేయించి దగ్గరుండి వారికి అన్ని సదుపాయాలు కూడా కల్పించి అతన్ని డిశ్చార్జ్ చేయించడం కూడా జరిగింది. దీనికి సంబంధించిన బిల్లు ఆ కాపీకి సంబంధించి కూడా అతను మీడియా కూడా రిలీజ్ చేసిన పరిస్థితి అయితే ఉంది. ఏదైతే ఉంది కూడా అభిమానులు అయితే ఆదుకుంటారని గతంలో చెప్పడము, అబ్బాయి కౌశిక్కి భరోసా కల్పించిన పరిస్థితి ఉంది కాబట్టి దానికి అనుగుణంగానే జూనియర్ ఎన్టీఆర్ చేసినటువంటి ఈ పనితో ఇప్పుడు మొత్తం సోషల్ మీడియాలో కూడా junior ఎన్టీఆర్కి అందరూ కూడా చాలా thanks కూడా చెప్తున్న పరిస్థితి ఉంది.
okay,
సుమిత్ర.
thank you Venkat.